స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ వాచింగ్ నైట్ సర్వీస్ కొరకు ఏర్పాటు చేయబడినటువంటి అంశము కౌంటింగ్ గాడ్స్ బ్లెస్సింగ్స్, దేవుని ఆశీర్వాదములను లెక్కించుట. సంవత్సర సంవత్సరాంతపు ఆరాధన, దేవుని ఆశీర్వాదములను లెక్కించుట. స్నేహితులారా, మన అనుదిన జీవితంలో ఏదైనా ప్రయాణాన్ని, ఏదైనా పనిని ముగించగానే ఆ ప్రయాణంలో కానీ ఆ పనిలో కానీ మనకు సహకరించినటువంటి వారందరికీ, వర్కర్స్ మొదలుకొని చీఫ్ గెస్ట్గా ఉన్నటువంటి వారందరికీ కూడా ఆ పనిలో మనకు సహకరించిన విధానమును బట్టి, అది సక్సెస్ కావడానికి మనలను నడిపించినటువంటి విధానమును బట్టి అందరికీ కృతజ్ఞతలను చెల్లించేటటువంటి వారంగా, వారి సహాయాన్ని జ్ఞాపకము చేసుకునేటటువంటి వారంగా ఉంటాం. ఇలాంటి తరుణంలో ఒకే దినంలో ఇరవై నాలుగు గంటలండి. ఇరవై నాలుగు గంటలు కూడా ఒకేలాగా ఉండవు. పగలు కొంత సమయము, రాత్రి కొంత సమయము, చలి కలిగిన సమయం ఉంటుంది, వేడిమి కలిగిన సమయం ఉంటుంది. అదే రీతిగా సంవత్సరం అంతా ఒకేలాగా ఉండదు. నాలుగు నెలలు వర్షము, నాలుగు నెలలు చలి, నాలుగు నెలలు ఎండలు. ఈ సంవత్సర కాలం అంతా ఈ వాతావరణంలో మార్పులు ఉన్నట్టే, దినంలో మార్పులు ఉన్నట్టే, ఎండ చలి వేడిమి ఉన్నట్లే జీవిత ఈ సంవత్సరం అంతా మన జీవితంలో నవ్విన దినాలున్నవి, ఏడ్చిన దినాలుండినవి, సంతోషించినటువంటి సందర్భాలు ఎన్నో ఎన్నో విషయాలలో అభివృద్ధిని ముందడుగును, అనుకున్న కార్యములను సాధించి ఎంతో ఆనందాన్ని సంతోషాన్ని పొందినటువంటి సందర్భాలు ఉన్నవి.
ఇంత ఇలాంటి ఆనందాన్ని, నెమ్మదిని, సంతోషదాయకమైనటువంటి సందర్భాలను అనుగ్రహించిన దేవునికి కూడా మనము కృతజ్ఞతలు చెల్లించి ఆయన చేసినటువంటి కార్యాలన్నిటి విషయంలో ఆయనకు కృతజ్ఞతలు చెల్లించాల్సినటువంటి అవసరత ఉండింది. అదే రీతిగా కేవలము ఈ సంవత్సరంలో సంతోష ఆనందములు మాత్రమే కాదు, కొరతలు, ఇబ్బందులు, దుఃఖములు, ప్రియమైనటువంటి వారిని కోల్పోవడము, అందరికీ దూరమై ఒంటరితనాన్ని అనుభవించడము, అవమానము, ఆపదలు, కన్నీళ్ళు, సమస్యలు, ఇలా ఎన్నో విపత్కరమైన పరిస్థితులను కూడా మనము అనుభవించినటువంటి వారంగా ఉన్నాం. దేవుని కృప, దేవుని నడిపింపు ఎంత ఉన్నతమైనది, ఎంత దయ కనికరములను ఆయన మన పట్ల కలిగి ఉన్నటువంటి దేవుడు అంటే ఆ కన్నీళ్ళలోనే, ఆపదలోనే మన జీవితములను విడిచిపెట్టకుండా తన హస్తముల ద్వారా మనలను లేవనెత్తి ముందుకు నడిపించినటువంటి దేవుడుగా ఉండినాడు. ఈ ఆపదలలో నుండి, కన్నీళ్లలో నుండి ఆయన మనలను నడిపించిన విధానమును బట్టి కూడా దేవుని మేళ్లను తలపోస్తూ ఆయన అనుగ్రహించినటువంటి మేళ్లను లెక్కించుచు ఆయనకు కృతజ్ఞతలు చెల్లించేటటువంటి వారంగా ఉండాలి. ఆరాధనలో అన్నిటికంటే ప్రముఖమైనటువంటి స్థానాన్ని కృతజ్ఞత చెల్లించడం అనేది మనము గమనించేటటువంటి వారంగా ఉండాలి. వందవ కీర్తనను గమనించినప్పుడు కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి అనే మాటను మనము గమనిస్తాం. అంటే ఆరాధనలో అన్నిటికంటే మొట్టమొదటి స్థానము ఆయన మేళ్లను గుర్తు చేసుకోవాలని, ఆయనకు కృతజ్ఞతలు చెల్లించాలనే విషయాన్ని మనము గ్రహించేటటువంటి వారంగా ఉన్నాం. ఈ దినం చదువుకున్నటువంటి లేఖన భాగాలన్నిటి అందు మరి ముఖ్యంగా సువార్తల పాఠ్యభాగము లూకా సువార్త ఏడవ అధ్యాయము పదకొండవ వచనం మొదలుకొని పదిహేడవ వచనం వరకు గమనించినప్పుడు స్నేహితులారా, ఒక విధవరాలి జీవితాన్ని ఆ చోట మనము గమనించవచ్చు. ఆమె ఈ విధవరాలుగా జీవించక మునుపు, అలాంటి ఆపద ఆమె జీవితంలో సంభవించక మునుపు ఆమె సంసారిక జీవితాన్ని, సంసారిక ప్రయాణాన్ని అనుభవించినటువంటి స్త్రీగా ఉండింది. ఆ సంసారం అనే జీవిత ప్రయాణంలో సంతోషాన్ని, ఆనందాన్ని, తోడు నీడుగా పండుగ లాంటి వాతావరణంతో ఆమె సంసార జీవితం అనేది ప్రారంభమై ఉంది. అందరి అభిమానముల మధ్య, నవ్వుల మధ్య, ప్రేమ అనురాగముల మధ్య తన కుటుంబ జీవితము ప్రారంభమై ఉండవచ్చు. తన యొక్క భర్త సహవాసంలో అయ్యో తల్లిదండ్రులను విడిచి వచ్చానే, అన్నదమ్ములను విడిచి వచ్చానే, బంధువులను, ఇరుగు పొరుగు వారిని విడిచి వచ్చానే అనే ఆ ఆలోచన లేకుండా దేవుడు నాకు చక్కని అర్థం చేసుకొనగలిగిన, సహకరించగలిగిన భర్తనిచ్చినాడు అని ఆనందించినటువంటి దినాలు ఆమె జీవితంలో ఉండవచ్చు. స్నేహితులారా, గడిచిన సంవత్సర కాలమంతా ఇలాంటి ఎన్నో గొప్ప అవకాశములను, ఇలాంటి గొప్ప నవ్వులను, ఇలాంటి గొప్ప సహవాసములను, ఇలాంటి గొప్ప వ్యక్తులను, ఇలాంటి గొప్ప కుటుంబములను దేవుడు మన జీవితాలలో అనుగ్రహించిన విధానమును బట్టి ఆయన మేళ్లను మనము జ్ఞాపకము చేసుకునవలసినటువంటి వారంగా ఉన్నాం. అయితే తన జీవితంలో ఉన్నట్టుండి అకస్మాత్తుగా ఎన్నో మార్పులు సంభవించినవి. దానికంటే ముందు ఆమె సత్ సంతోషం రెట్టింపు అయ్యేలా, ఆనందము రెట్టింపు అయ్యేలా చక్కని గర్భఫలం ఒక కుమారుణ్ణి ఆమె అనుభవించినటువంటిదిగా ఉండింది. నాకు మంచి కుటుంబం ఉండింది, బంగారం లాంటి భర్త ఉండినాడు, మంచి ఆలోచన కలిగినటువంటి కుమారుణ్ణి దేవుడు అనుగ్రహించినాడు. నేను ధన్యురాలునండి, నేను అదృష్టవంతురాలునండి, నా జీవితంలో ఏ కొదువ లేదండి అని తాను మురిసినటువంటి క్షణములు ఉండవచ్చు. అయితే జీవితము ఎప్పుడు ఏ రకంగా మారిపోతుందో, జీవితము ఎప్పుడు ఏ రకంగా తలక్రిందులు అవుతుందో ఎవరము ఊహించజాలము. అలాంటి తరుణంలో ఉన్నట్టుండి తన భర్త గారు ఈ లోకయాత్రను ముగించినటువంటి సందర్భం. తన భర్త మరణించినాడండి. తన భర్త మరణించడాన్ని బట్టి ఆమె జీవితంలో ఉన్న ఆనందము, సంతోషము ఆవిరైపోయినటువంటి సందర్భం. మొట్టమొదటిసారిగా జీవితంలో కన్నీరంటే, వేదన అంటే, ఆకలి అంటే, దప్పిక అంటే, నిద్రలేని రాత్రులంటే, లేదా ఒంటరితనం అంటే ఏమిటో ఆమె అనుభవించినటువంటి స్త్రీగా ఉండింది. విధవరాలుగా జీవించడం అనేది ఆ దినాలలో అయినా ఈ దినాలలో అయినా అంత సులువైనటువంటి విషయం కాదు. అది చాలా బాధతో, కన్నీళ్లతో నలిగిపోయే స్థితిగా, వెలివేయబడినటువంటి స్థితిగా, అంటరాని స్థితిగా సమాజంలో మనము గమనించేటటువంటి వారంగా ఉంటాం. ఈ యూదా సమాజంలో విధవరాలు మౌనంగా ఉండాలని, ఆమె మాట్లాడకూడదు అనే నియమ నిబంధనలు ఉండేటటువంటివి. మౌనంగా ఉండాలి, అందరి ముందుకు రావద్దు, అందరి ముందు మాట్లాడకూడదు. ఆమెకు ఆస్తి పాస్తుల పైన కూడా హక్కు ఉండేది కాదు. భర్త యొక్క చుట్టాల మీద ఆధారపడి ఆమె జీవించాలి. Mostly their situation was demanding to beg. వాళ్ళ జీవితము భిక్షమెత్తుకొని పోషించుకునే స్థితి వరకు దిగజారిన పరిస్థితులు ఆనాడు ఉండేటటువంటివి. ఆస్తి హక్కు ఉండదు, ఉద్యోగావకాశాలు ఉండవు, పేదరికము. వాళ్ళు ఎలాంటి జీవితాన్ని జీవించినట్లు బైబిల్ గ్రంథంలో గమనిస్తామనంటే ద్వితీయోపదేశ కాండము ఇరవై నాలుగవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలలో భూమి పంట కోసేటటువంటి వారు ఉంటారు కదండి. పంట కోసినప్పుడు వారి చేతిలో నుండి జారి కింద పడిపోయినటువంటి గింజలు, కోయకుండా విడువబడినటువంటి గింజలను వారు ఏరుకొని జీవించినటువంటి సందర్భాలు కూడా ఉండినవి. ఇలాంటి జీవిత విధానము, పేదరికము, ఆకలి కలిగిన స్థితి నయోమి, రూతు జీవితాలలో మనము గమనించగలుగుతాం. విధవరాలంటే చాలామంది అసభ్యంగా ప్రవర్తించేవారు ఉంటారు.
అవమానించేవారు ఉంటారు, నిందలు మోపేటటువంటి వారు ఉంటారు. వారికి ఎవ్వరు వారిని ఎవరు పట్టించుకోవడం కానీ, వారికి ఎవరు మర్యాద ఇవ్వడం కానీ, కేర్ చేయడం కానీ ఉండదండి. కనబడొద్దు, మాట్లాడొద్దు, శుభకార్యాలలో పాల్గొనొద్దు, ఇలాంటి అవమానముల మధ్య, దుఃఖం మధ్య, నిందలు, ఒంటరితనం మధ్యనే వారి జీవితము గడిచిపోయేటటువంటిదిగా ఉంటుంది. చాలామంది విధవరాండ్ల జీవితంలో ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని, ఒక గొప్ప విషయాన్ని మనము గమనిస్తాం. ఇన్ని అవమానాల మధ్య, కొరతల మధ్య, కన్నీళ్ళ మధ్య నేను ఎందుకు జీవిస్తూ ఉన్నాను అంటే నా పిల్లల కొరకు, నా పిల్లల జీవితం బాగుండాలని, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని, వారు ఎటువంటి ఒంటరితనానికి, సమస్యకి, బాధకి గురి కాకుండా అందరి పిల్లలలాగా సంతోషంగా బ్రతకాలని, నా పిల్లల కొరకు మాత్రమే నేను బ్రతుకుతూ ఉన్నాను అనే విధవరాండ్లు లేకపోలేదు. ఆ రీతిగా జీవించేటటువంటి వారు లేకపోలేదు. ఈ నాయనను ఊరిలో ఉన్న విధవరాలు కూడా ఆమె జీవితంలో ఎంత పేదరికం ఉన్నా, ఎన్ని అవమానాలున్నా, ఎన్ని నిందలున్నా, ఎన్ని కన్నీళ్ళున్నా, ప్రతిరోజు ఏడ్చే పరిస్థితి ఉన్నా, ప్రతిరోజు తలదించుకొని బ్రతికే పరిస్థితి ఉన్నా ఆమె ఎందుకు జీవిస్తూ ఉంది అంటే తనకు ఒక కుమారుడు ఉండినాడండి. తన కుమారునికి భవిష్యత్తు కావాలని, తన కుమారుడు ఒంటరివాడు కావద్దని, తన జీవితము కేవలము తన కుమారుని కొరకే జీవిస్తూ ఉన్నటువంటి సందర్భం. అలాంటి సందర్భంలో ఉన్నట్టుండి అకస్మాత్తుగా ఆ కుమారుడు కూడా మరణించినటువంటి సందర్భం. ఇప్పుడు ఆమె లిటరల్గా ఒంటరిదైపోయింది. ఆమె ఎమోషన్స్ అన్నీ అవి మానసిక సంబంధమైనటువంటి ఎమోషన్స్ అయినా, భౌతిక సంబంధమైనటువంటి ఎమోషన్స్ అయినా అన్నీ కోల్పోయి ఆమెకు ఏ సపోర్ట్ లేకుండా ఒంటరితనంగా మారినటువంటి సందర్భం. ఆమెకు ఒక్కడే కుమారుడు అండి. ఆ ఒక్క కుమారుని కొరకే ఆమె జీవిస్తూ ఉంది. ఆ కుమారుడు ఉంటేనే ఆమెకు తోడు, ఆ కుమారుడు ఉంటేనే భవిష్యత్తు, ఆ కుమారుడు ఉంటేనే ఆస్తి మీద హక్కు, ఆ కుమారుడు ఉంటేనే తన జీవితానికి ఒక అర్థము. ఇటు భర్తను కోల్పోయినటువంటిదిగా, అటు కుమారుణ్ణి కోల్పోయినటువంటిదిగా, ఎవరు దిక్కులేనటువంటి జీవితాన్ని ఆమె అనుభవించేటటువంటిదిగా ఉండింది.
ఆమె జీవితము పతనమైపోయింది, సర్వాన్ని కోల్పోయింది. అనేక సమస్యల మధ్య, కోల్పోయిన పరిస్థితుల మధ్య, దుఃఖం మధ్య, వేదన మధ్య జీవించేటటువంటిదిగా ఉండింది. విలాప వాక్యములు మొదటి అధ్యాయంలో ఈ ఇశ్రాయేలు జనాంగం యొక్క పరిస్థితి, స్థితిగతులన్నీ కూడా, మరి ముఖ్యంగా యూదుల జీవిత విధానం అంతా కూడా ఈ రీతిగా కన్నీటితో, ఆపదలతో, మరణంతో, కోల్పోవడంతో పతనమైన స్థితిగతుల మధ్య వారు జీవిస్తూ ఉన్నట్లుగా మనము గమనిస్తాం. అంటే వారి జీవితంలో ఆపద ఉండింది, వారి జీవితంలో కన్నీళ్ళు ఉండినవి, వారి జీవితంలో వేదన ఉండింది, వారి జీవితము ఎటు తోచని పరిస్థితుల మధ్య అన్నీ కోల్పోయి గందరగోళంగా ఉండింది. ఈ కుమారుడు మరణించగానే చూడండి, అంతిమయాత్ర, సమాధి కార్యక్రమం అనేది ప్రారంభమైంది. ఈ భాగంలో ఊరి గవిని అనే మాట చాలా ప్రాముఖ్యమైనటువంటి మాటగా మనము గమనించాలి. ఆ దినాలలో ఊరి గవిని వద్ద ప్రజలు ఎప్పుడు సమకూర్చబడేవారు, ఎప్పుడు గ్యాదరింగ్ అనేది ఎప్పుడు ఊరి గవిని వద్ద జరిగేటటువంటిదని అంటే సమాధి కార్యక్రమం జరిగేటప్పుడు ఊరి గవిని వద్ద ప్రజలందరూ ఒక గుంపుగా సమకూర్చబడేటటువంటి వారు, గ్యాదరింగ్ ఉండేటటువంటిది. ఆ కుమార్తె దురదృష్టాన్ని బట్టి, ఆ కుమార్తె జీవితంలో, ఆ విధవరాలి జీవితంలో కలిగిన ఆపదను బట్టి, కన్నీటిని బట్టి, ఆ కుమార్తె జీవితంలో ఉన్న ఈ వేదన భరించలేక, కన్నీరు భరించలేక, ఆమె ఒంటరితనాన్ని భరించలేక ఆ గ్రామంలో ఉన్న చాలామంది ఆ చోట గుమికూడినట్లుగా మనము గమనిస్తాం. ఆమె కుమారుని యొక్క అంతిమ యాత్రలో పాల్గొనేటటువంటి వారుగా వారిని గమనిస్తాం. ఆ ఊరి గవినిలో అనేది ఒక కన్నీళ్ళకి, దుఃఖానికి, లాస్కి, చివరి యాత్రకి, సెపరేషన్కి గుర్తుగా ఉండింది. ఆ కుమార్తెలో వన్ ఆ కుమార్తెతో కూడా వందల మంది గుమికూడి ఉన్నారు. కానీ ఆ కుమార్తె యొక్క కన్నీళ్లను, బాధలను, ఒంటరితనాన్ని, ఆమె జీవితంలో ఉన్న సమస్యలను ఎవ్వరూ దూరము చేయలేని పరిస్థితుల మధ్య ఉండినారు.
చూడండి స్నేహితులారా, గడిచిన సంవత్సరము మన కష్టములయందు, సమస్యలయందు, భారములయందు, అవమానములు, గాయములు, నొప్పి, అనారోగ్యం కలిగిన పరిస్థితుల యందు ఎంతోమంది మన చుట్టూ చేరినటువంటి వారుగా, మనతో దుఃఖించినటువంటి వారుగా, మనతో బాధను అనుభవించినటువంటి వారుగా ఉండవచ్చు. కానీ ఎవ్వరు మన జీవితంలో ఉన్న ఈ భారాన్ని, కష్టాన్ని దూరపరచలేరు. ఈ యిర్మీయా గ్రంథము మూడవ అధ్యాయంలో కూడా ఈ పుస్తకం యొక్క సందర్భాన్ని గమనించినప్పుడు యూదా జనాంగము కొట్టబడతా ఉంది, తిట్టబడతా ఉంది, చెరసాల పాలవుతా ఉంది, బానిసలుగా కొనిపోబడతా ఉన్నారు. వాళ్ళ ఆస్తులు, అంతస్తులు, వారికి ఉన్న సమస్తము దోచుకొనబడతా ఉంది, నాశనం చేయబడతా ఉంది, కాల్చివేయబడతా ఉంది. కానీ వాళ్ళ మధ్య ఉన్న రాజులైన, అధిపతులైన, అధికారులైన ఎవ్వరూ ఆ సమస్యలో నుండి వారిని బయటకు తీసుకొని రాలేని పరిస్థితుల మధ్య ఉండినారు. ఈ నాయనాను ఊరిలో ఈ అంతిమ యాత్ర సమాధి కార్యక్రమముకు ప్రయాణమైతూ ఉన్న సందర్భంలో ఆ గుంపుకు ఎదురుగా ప్రభులవారు రావడాన్ని మనము గమనిస్తున్నాం. ప్రభులవారు వారి ప్రయాణంలో ఆ గుంపు యొద్దకు రాగానే ఆ విధవరాలిని గమనించినటువంటి ప్రభువుగా ఉండినాడు. ఆ స్త్రీ, నేను కష్టాలలో ఉన్నానండి, ఒంటరితనంలో ఉన్నానండి, భర్తను కోల్పోయానండి, కుమారుణ్ణి కోల్పోయానండి, నేను ఎందుకు బ్రతకాలండి, ఎవరు నా దిక్కండి అని తనలో ఉన్న శోకాన్ని కానీ, బాధను కానీ, బలహీనతను కానీ, నలిగిపోయినటువంటి స్థితిని కానీ ఆమె ప్రభుల వారితో నోరు తెరిచి చెప్పలేనటువంటి పరిస్థితి. ప్రభువే ఆ పరిస్థితిని గమనించి, ప్రభువే ఆమె కన్నీళ్లను గమనించి, ప్రభువే ఆమె దుస్థితిని గమనించి, ఆమె దిక్కులేని కుమార్తెగా, ఆదరణ లేని కుమార్తెగా, ఆస్తి లేని కుమార్తెగా, ఆకలి దప్పికలు కలిగిన కుమార్తెగా, ఒంటరితనంలో ఉన్నటువంటి కుమార్తెగా ఉండింది అని గమనించి వారే ఆమె యొద్దకు వచ్చి ఆ కన్నీళ్లలో ఉన్నటువంటి స్త్రీని, బాధ శ్రమను అనుభవించుచున్నటువంటి స్త్రీని కనికరించుచున్నటువంటి దేవుడుగా, పలకరించుచున్నటువంటి దేవుడుగా మనము గమనించేటటువంటి వారంగా ఉన్నాం. గడిచిన సంవత్సర కాలంలో స్నేహితులారా, నువ్వు ఒంటరితనములో ఉన్నావనే విషయము, గాయాల మధ్య ఉన్నావనే విషయము, కొరతను అనుభవిస్తూ ఉన్నావనే విషయము, మోసపోయినావనే విషయము, బాధలో ఉన్నవి అన్నావనే విషయము, బలహీనతలలో ఉన్నావనే విషయము ప్రభువు చూచినటువంటి ప్రభువుగా, నిన్ను బలపరుస్తూ ఉన్నటువంటి ప్రభువుగా, నీ హృదయ గాయములను తేలిక చేస్తున్నటువంటి ప్రభువుగా ఇక్కడ ఆమె వద్దకు వచ్చి ఆమె కుమారుణ్ణి బ్రతికించడానికి ఆమెలో మంచి విశ్వాసం ఉండిందా లేదా అని ప్రభువు గమనించలేదు. ఆమె శ్రేష్టమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉందా, ఆమె గుణం సరి అయినదా, జీవితం సరి అయినదా, మాట సరి అయినదా, ఆమె యోగ్యమైనటువంటిదా కాదా, లేదా ప్రార్థన పరురాలా కాదా అనే ఏ విషయాన్ని ప్రభువు పట్టించుకోవడం లేదండి. ఆమెను కనికరం కలిగినటువంటి మనసుతో ఆయన గమనిస్తూ ఉన్న ప్రభువుగా, ఆమెను అప్రోచ్ అవుతున్నటువంటి ప్రభువుగా మనము గమనిస్తాం. కంపాషన్ అనే ఈ కనికరము అనే మాట కడుపు కదలకుండా కంపాషన్ అనే మాట మనం చెప్పలేమండి. ఆమె దుఃఖాన్ని చూసి ప్రభు కడుపు కదిలిపోయింది, ఆయన గుండె కదిలిపోయింది. ఆమె దగ్గరకు వెళ్ళి ఆమె కుమారుణ్ణి బ్రతికించినటువంటి వాడుగా మనము గమనించగలుగుతాం. కాబట్టి స్నేహితులారా, మన జీవితాలలో కూడా ఈ సంవత్సర కాలం మనం మంచివారమని, గొప్పవారమని, భక్తి కలిగిన వారమని, విశ్వాసం కలిగిన వారమని మన జీవితంలో ఆయన చక్కబెట్టలేదు. కానీ మనం ఆపదలో ఉన్నామని, అవసరతలో ఉన్నామని మనల జీవితంలోనూ చక్కబెట్టినటువంటి దేవుడుగా ఉండినాడు. ఇక్కడ పదహారో వచనంలో ఎప్పుడైతే దేవుడు ఈ మేలు జరిగించినాడో, ఎప్పుడైతే ఆమె కుమారుణ్ణి ఆయన మరణంలో నుండి లేవనెత్తి ఆ కుమార్తె కన్నీళ్లను తుడిచి, ఆ విధవరాలి కన్నీళ్లను తుడిచినాడో, అక్కడున్న వారందరూ దేవుణ్ణి మహిమపరిచినటువంటి వారుగా ఉండినారు. ఈ సంవత్సర కాలమంతా ఇలాంటి ఒంటరితనంలో, ఇలాంటి పేదరికంలో, ఇలాంటి ఆకలిలో, ఇలాంటి అవమానంలో, ఇలాంటి అనారోగ్యంలో ప్రభు మనలను దర్శించి ఆ బంధకాలలో నుండి విడిపించినటువంటి వేళ ఆయన జరిగించినటువంటి సహాయాన్ని మనము గుర్తు చేసుకొని ఉన్నామా? ఆయన జరిగించినటువంటి మేళ్లను మనము లెక్కించేటటువంటి వారంగా ఉన్నామా? చూడండి, నూట మూడవ కీర్తన గమనించినట్లయితే ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అని పౌలు భక్తుడు తన జీవితంలో కన్నీళ్లు తుడిచిన దేవుడని, మరణ మరణకరమైన పరిస్థితులలో నుండి లేవనెత్తిన వాడని, శత్రువుల నుండి విడిపించినటువంటి వాడని, ఎన్నో ఆపదల నుండి తనను తప్పించినటువంటి వాడని ఆయన దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆయన చేసిన మేలన్నిటినీ ఆయన గుర్తు చేసుకుంటూ ఉన్నాడు. స్నేహితులారా, ఈ నూతన సంవత్సరాన్ని ఎన్నో ఆర్థిక సంబంధమైన నిర్ణయాల మధ్య, కుటుంబ సంబంధమైన నిర్ణయాల మధ్య, భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయాల మధ్య, సంపదలకి సంబంధించిన నిర్ణయాల మధ్య, లేక ఉద్యోగానికి సంబంధించిన నిర్ణయాల మధ్య కొన్ని కొన్ని నిర్ణయములను, నూతనమైన నిర్ణయములను చేసుకొని ప్రారంభించేటటువంటి వాడవుగా, ప్రారంభించేటటువంటి వారంగా ఉన్నామేమో. అయితే ఈ నూతన సంవత్సరాన్ని దేవుడు గడిచిన కాలమంతా నన్ను కాపాడినాడని ఆ కృతజ్ఞత కలిగిన మనసుతో ప్రారంభించేటటువంటి వారంగా ఉండాలని దేవుని యొక్క వాక్యము జ్ఞాపకం చేస్తూ ఉంది. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయంలో మరి కొరింథీ సంఘము ప్రభు ఎడల కృతజ్ఞత కలిగిన సంఘంగా, ధారాళంగా ప్రభు కొరకు ఇచ్చేటటువంటి సంఘంగా, వారి జీవితంలో వారు ప్రభువు నుండి పొందినటువంటి మేళ్లను, ఆశీర్వాదములను లెక్కించేటటువంటి సంఘంగా ఉండాలని, వారు ఇవ్వడం ద్వారా ఇతరుల కన్నీళ్లు తొలగిపోవాలని, ఇతరుల శ్రమలు తొలగిపోవాలని, ఇతరులు ఆకలి దప్పికలలో నుండి బయటకు రావాలని వారిని రిక్వెస్ట్ చేస్తున్నటువంటి వాడుగా మనకు కనబడతాడు. కనుక ఈ సంవత్సర కాలాన్ని ప్రభు మేళ్లను గుర్తు చేసుకొని కృతజ్ఞత పూర్వకంగా ప్రారంభించాలని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ఆమెన్.